హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆఫ్టర్‌నూన్ అయితే మా తమ్ముడిది పెళ్లి వీడియో అప్‌లోడ్ చేశాను కదా! దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. సో, మేమైతే అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి పెళ్లి కోసం మద్ది దగ్గరికైతే వచ్చేసాము. మేము వచ్చే టైంకి స్వామివారికి నైవేద్యం పెట్టడానికి డోర్స్ అయితే క్లోజ్ చేశారు. ఇంకా మేము ధ్వజస్తంభం దగ్గరికెళ్ళి దండం పెట్టేసుకుని మండపానికైతే వచ్చేసాము. మద్దికి వెనకాల ఇంకొక మండపం ఉందండి పెళ్ళిళ్ళు చేయడానికి. ఆ మండపం అయితే మేము తీసుకున్నాం అనమాట. పెళ్లి కోసం. మా తమ్ముడు పాముకోలు వేసుకుని కూర్చున్నాడు కదా! బామ్మర్ది వచ్చి కాళ్ళు కడిగేంత వరకు వాటిని అలాగే ఉంచాలంట. వాటితోనే కూర్చున్నాడు పాపం వాళ్ళొచ్చి కాళ్ళు కడిగేంత వరకు. ఈలోపు ఆడపిల్ల వారు కూడా వచ్చేసారు. వారు సామానవన్నీ తీసుకుని పంతులు గారికి అయితే ఇస్తున్నారనమాట. అవన్నీ సర్దుకుని పంతులు గారు పూజ స్టార్ట్ చేసేస్తున్నారు. అమ్మాయిని కూర్చోబెట్టి గౌరీ పూజ చేయింతారు కదా! చేసిన తర్వాత ప్రదానం చేయించేసి అప్పుడు మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి పూజ అయితే చేయించేశారనమాట. ఇక్కడ ప్రదానం చేయడానికైతే సామాను అన్నీ తీసుకొచ్చేసాం కదా! మా పిన్ని వాళ్ళన్నీ అక్కడే పెట్టేసి సదిరేసి మొత్తం పంతులు గారికి అయితే అప్పచెప్పేశారు. సో, మీరు నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయన్నమాట. సో, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రదానం చేసేసి పాపకి పెళ్లి కూతురికి మా పిన్ని వాళ్ళు బట్టలు అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడ పెళ్లి పెద్దలు వస్తారు కదా! పెద్దలు ఆడపెళ్లి వారి తరపున ఐదుగురిని, మగ పెళ్లి వారి తరపున ఐదుగురిని కూర్చోపెట్టి వాళ్ళకి పన్నీరు రాసి బొట్టు పెట్టి కండవా వేసి సన్మానాలు చేసి పంతులు గారు లగ్నపత్రిక అయితే చదువుతున్నారనమాట. ఇక్కడ ఆ తతంగం అంతా కూడా మీరు ఇక్కడ చూసేయచ్చు. అటుపక్కన ఐదుగురిని, ఇటుపక్కన ఐదుగురిని అయితే కూర్చోబెట్టి ముందైతే పన్నీరు రాశారు. తర్వాత కుంకుమ బొట్లు పెట్టారు. తర్వాత మర్యాద చేస్తున్నారు. చేసేసి పంతులు గారు అయితే పత్రిక చదువుతున్నారనమాట. ఇక్కడ హారిక గారు చూసారా మీరు? హారిక గారికి యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాం కదా! ఇట్స్ హారిక అని ఆ హారిక గారు అనమాట ఈవిడ. ఇక ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారితోటి వినాయక స్వామి వారికి పూజ కూడా చేయించేస్తున్నారు. చీర మార్చుకుని వచ్చిన తర్వాత ఆ పూజ కూడా ఒకసారి చూసేయండి. ఇక ఇక్కడ ఈ పూజ జరుగుతూనే ఉంది. బామ్మర్ది అయితే వచ్చేసాడు మా తమ్ముడు కాలు కడగడానికి. ఆ కార్యక్రమం కూడా చూసేయండి. ముగ్గురు బామ్మర్దులు అయితే వచ్చారనమాట. సొంత బామ్మర్ది ఒక ఆయన ఉన్నారు. ఇంకా ఇద్దరు బామ్మర్ది వరుస అయ్యే వాళ్ళు అనమాట. మొత్తం ముగ్గురు కలిసి బావగారికి కాలు కడిగేస్తున్నారనమాట. బాగా కడగండ్రా, బాగా కడగండి అని చెప్తున్నారు పక్కనున్న వాళ్ళు. చాలా సరదా కదా పెళ్ళంటేనే, హడావుడి హడావుడి, సరదాకి సరదా అన్నీ ఉంటాయన్నమాట. పెళ్ళిలో అన్నీ ఎంజాయ్ చేయొచ్చు చక్కగాని. అయితే కాలు కడిగేసిన తర్వాత స్వీట్స్ పెడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం స్వీట్ అయితే తెచ్చారన్నమాట. మొత్తం అన్నీ తినాల్సిందే అని ఒక్కొక్క బామ్మర్ది ఒక్కొక్క స్వీట్ పెడుతున్నారనమాట. ఖచ్చితంగా తినాలి, టేస్ట్ చేయాలని. మా తమ్ముడు అన్నీ తినలేక కొంచెం అయితే తినేసి వదిలేశారనమాట.
కాలు కార్యక్రమం కడిగే కార్యక్రమం అయిపోయి ఇంక అందరం లోపలికి వెళ్ళిపోయి మా బాబాయ్, పెద్ద బాబాయ్, చిన్న బాబాయ్ వీళ్ళిద్దరూ చూసారు కదా మీరు ఇంతకు ముందే. ఇక్కడ మా ఆడపడుచు కూడా ఒక అమ్మాయి ఇప్పుడు వచ్చేసింది చూడండి. మార్నింగ్ అయితే రాలేదు తను, ఇప్పుడు పెళ్ళికే వచ్చిందనమాట. దేవుడిచ్చిన ఆడపడుచు అనమాట నాకు తను ఇప్పుడే వచ్చింది. మా వాళ్ళందరూ ఇప్పుడే వచ్చారనమాట. మేము ముందు వచ్చాము, వాళ్ళందరూ కొంచెం వెనకాల వచ్చారు. మా వాళ్ళందరూ కుర్చీలు వేస్తే కూర్చున్నారని చూస్తున్నారు. అప్పటికే ఫుల్ అయిపోయింది హాల్ అనేది. అందరూ ఫంక్షన్కి చాలామంది వచ్చారు కదా, ఆడపిల్లివారు మగపిల్లివారు అందరూ కలిపి హాల్ అయితే ఫుల్ అయిపోయిందనమాట. ఇక వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు కూడా చేయాలి కదా. వచ్చిన వాళ్ళందరికీ కూడా పానకాలు అవి ఇస్తున్నారు. బొట్టు పెట్టి గంధం పెట్టి ఆడవాళ్ళకి మగవాళ్ళకి పిల్లలకి అందరికీ పానకాలు అయితే పనిచేశారనమాట. ఇక పెళ్లి కొడుకుని తీసుకురండి అని చెప్తే ఇంకా మా వాళ్ళు పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నారు, తీసుకెళ్తున్నారు. నాకన్నా ముందు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారండి, వాళ్ళు తెగ వీడియో తీస్తున్నారు. ఒకసారి పక్కకు తప్పుకొని రా బాబు అంటే తప్పుకోవట్లేదు అనమాట. ఇంక పెళ్లి కొడుకుని తీసుకొచ్చేటప్పుడు అయితే నేను వాళ్ళని సైడ్ వేసి ఇంకా వీడియో షూట్ చేశాను అనమాట నేను. ఇక ఇక్కడ మా పిన్ని వాళ్ళు అయితే సెటిల్ అయిపోయారు, ఇక్కడ కూర్చున్నారు.
లక్ష్మీ పిన్ని.
ఇక పెళ్లి కొడుకుతో కూడా గణపతి పూజ చేయింటారు కదా, గణపతి పూజ చేయిస్తున్నారు. పెళ్లిలోనండి వధూవరులిద్దరూ కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో సమానం కదా. అందుకే పెళ్లి కూతురు తల్లిదండ్రులు చిన్నవాడైనా సరే అల్లుడు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటారనమాట. అల్లుడు కాళ్ళు కడిగి తమ బిడ్డను మహాలక్ష్మిలా చూసుకోమని చెప్పి కన్యాదానం అయితే చేస్తారు కదా. అన్ని దానాల్లో కల్లా కన్యాదానం గొప్పదంటారు కదండి. నిజమేనండి. అసలు ఒక ఆడబిడ్డని అల్లారు ముద్దుగా పెంచి పెళ్ళి అనే ఒకే ఒక్క పేరుతోటి ఒక బంధంతో ఎవరో తెలియని ఒక ఇంటికి ఒక అయ్య చేతిలో పెట్టి ఇక అన్నీ నీకు వాళ్ళే తల్లి అని చెప్పి ఆ కన్యను దానం చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి కదా. అసలు ఇదంతా మీకు చెప్తుంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. రేపు నా కూతురులను కూడా ఇలాగే పెళ్లి చేసి పంపించాలి కదా అని.
సో మనల్ని నమ్మి చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు, ఇల్లు, తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు, ఫ్రెండ్సు, తన అలవాట్లు అన్నీ అందరినీ వదిలేసి ఒక ఆడపిల్ల మనల్ని నమ్ముకుని మన ఇంటికి వస్తుంది కదా, అటువంటి ఆడపిల్లని మాత్రం ఎప్పుడూ అసలు తన కళ్ళు చెమ్మగిల్లకుండా అయితే చూసుకోండి. మా తమ్ముడైతే అలాగే చూసుకుంటాడు అనుకుంటున్నాను నేను. చూసుకుంటాడు కరెక్ట్. నేను దాని గురించి ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ చూసుకోవట్లేదు అనట్లేదండి నేను, నాకు ఎందుకో ఆ మాట ఇప్పుడు వచ్చేసింది మీకు చెప్పాలని.
కన్యాదాన ముహూర్తం అందులో పెట్టాడు. అలాగా అందులో పెట్టాడు కొబ్బరి కన్యాదాన సమయే గోష్మాన సహిత గోష్మాన సహిత పూర్ణ ఫలదక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః. ఇలా పెట్టి పెట్టి కన్యాదాన సమయే వస్త్రదానం ఇలా కూడా ఇచ్చే వస్త్రదానం సహిత అలా కూడా ఇచ్చే అమ్మాయికి ఇచ్చే దాని సహిత తాంబూల దక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః. ఇలా ఇచ్చేది. కన్యాదాన సమయే వరదక్షిణాదానం వరహ దక్షిణాదానం ఆ చేతిలో పెట్టండి.
ఏం మరి బాబా తిరుగుతాడు
వరహ దక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః.
ఆ?
ఇలా ఇచ్చిన వరదక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః.
కాదు, నుంచో ఒక్క నిమిషం అయిపోతారు. ఉండు ఒక నిమిషం ఉండమని వెళ్ళిపోతాం.
కన్యాదానం తుభ్యమహం సంప్రతతే నమః. విష్ణవ శ్రీమాన్ భవ.
ఉండు, మా అక్క ఉండమని చెప్పుంటాడు.
విష్ణవ శ్రీమాన్ వరదక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః.
వెళ్తాడు.
వరదక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః. వరదక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమః. అమ్మాయి చీర పెట్టు, అమ్మాయి చేతిలో పెట్టండి. పెట్టాలి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరితవ్యః. ఇవన్నీ కూడా ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరితవ్యః. మీ అందరి సమక్షంలోనూ కూడా నాతి చరామి అని ప్రమాణం చేశాడు. మీ
సో ఇక జీలకర్ర బెల్లం పెట్టి టైం అయితే అయిపోయింది. జీలకర్ర బెల్లం పెట్టించేస్తున్నారు పంతులు గారు.
నేను మీకు ఇది ఒరిజినల్ మ్యూజిక్ అంటే సన్నాయి మేళాలు అన్నీ అలాగే వినిపించేస్తున్నాను కదా! ఎందుకంటే మనం మామూలుగా వీడియో తీయించుకున్న తర్వాత కూడా మనకి వాళ్ళు మిక్స్ చేసే సాంగ్స్ వినిపిస్తాయి కానీ సన్నాయి మేళాలు అవి వినిపించవు కదా! ఆ ఒరిజినల్ వాయిస్, ఆ సౌండ్ అంతా బావుంటుందని నేను ఎక్కువగా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఆ సన్నాయి మేళం బావుంటుంది ఆ పెళ్ళికి అనేసి నేను అది అలాగే వదిలేసి మీకు వినిపించేస్తున్నాననమాట. కొంచెం కొంచెం కొంచెంగా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వినిపించేస్తున్నాను బావుంటుందని. ఇంకా మేము కూడా ఫైనల్‌గా అయితే అక్షింతలేసేసి మా వాళ్ళ దగ్గర కూర్చున్నాం అనమాట. ఇక మా వాళ్ళు ఎక్కడున్నా సరే రౌండ్ టేబుల్ ఏసేస్తారండి. రౌండ్‌గా కూర్చుని పోతారు ఇంకా. ఎవ్వరున్నా, ఎంతమందున్నా, ఏమున్నా మాకు అనవసరం ఇంకా. రౌండ్‌గా కూర్చుని ఇంక ముచ్చట్లు పెట్టేస్తారనమాట. వాళ్ళకి జీలకర్ర బెల్లం పెట్టించేసిన తర్వాత మేము వెళ్ళి భోజనాలు చేసేసి వచ్చి ఇలా అయితే కూర్చున్నాం ఇంకా కాసేపు. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని రావాలి కదా! పెళ్ళికొడుకు, పెళ్ళికూతురని మా బాబాయ్ వాళ్ళు కూడా భోంచేసి వచ్చేసారనమాట. అందరినీ కవర్ చేద్దామని ఇంకా ఒకసారి వెనక్కి కూడా వెళ్ళి అందరినీ ఒకసారి వీడియో తీయించుకొచ్చేసామనమాట. వీళ్ళందరూ మేము కవర్ అయ్యామా లేదా అని అడుగుతుంటే మళ్ళీ రెండోసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ తీయించుకొచ్చారు. మా బుడ్డోడైతే ఆ ఫోన్ తీసుకుని వీడియో తీయించేసాడనమాట నాకైతేని. ఫైనల్‌గా వీళ్ళు ఇంకా తాళిబొట్టుకైతే పూజ చేస్తున్నారండి మా వాళ్ళు. ఇంకో చిన్న విషయం చెప్తానండి మీకు. ఎంతో అదృష్టం ఉంటేనే గానీ ఆడపిల్లలు పుట్టరండి. ఆడపిల్లను కని, పెంచి వివాహం చేయడం అంటే వేరే వారికి ఉపయోగపడే ఒక కుందనపు బొమ్మను తయారు చేసి ఇవ్వడమే కదండీ. ఇంతటి త్యాగం చేయగల శక్తి ఉన్న స్త్రీ పురుషులకు మాత్రమే ఆ ఈశ్వరుడు ఆడబిడ్డను ప్రసాదిస్తాడనమాట. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అర్జునుడితోటి అపారమైన పూర్వజన్మ ఫలం ఉన్న, పుణ్యఫలం ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే ఆడబిడ్డ లభిస్తుంది అని చెప్పారండి. అలాగా ఆడపిల్ల పుట్టాలంటే బోల్డంత అదృష్టం ఉండాలన్నమాట. అలాగని మగపిల్లలు ఉన్న వాళ్ళందరూ దురదృష్టవంతులని నేను అనట్లేదండి. నా ఉద్దేశం అది కాదు. దానికి కూడా చిన్న ఎగ్జాంపుల్ ఉంది, చెప్తాను మీకు. మనం పూర్వజన్మలో ఎవరికైనా రుణపడి ఉంటే ఆ రుణం తీర్చుకోకుండా మనం ఆ జన్మ చాలించినట్లయితే ఆ రుణం తీర్చుకోవడానికి వాళ్ళు మనకి కొడుకుల కింద పుడతారనమాట. సో ఈ చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్పేశాను అనమాట. ఇక మా వాళ్ళు తీయించుకున్న కొన్ని ఫొటోస్ కూడా మీకు లాస్ట్ ఇక్కడ యాడ్ చేసేసాను, మీరు కూడా చూస్తారని. సో ఇంక మా తమ్ముడు పెళ్ళి అయితే ఇలా అయిపోయిందండి. మా తమ్ముడు ఒక ఇంటివాడైతే అయిపోయాడు. మా వాళ్ళందరూ నీ చాప్టర్ క్లోజ్డ్ అని మొత్తం అయిపోయింది, ఇంకా నీ జీవితం అంతా అయిపోయింది, అలాగే ఇలాగని ఏడిపిస్తున్నారనమాట లాస్ట్కి వచ్చేసరికి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. చాలామంది నా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ అన్నీ కూడా. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.